హాయ్ అండి, welcome to my channel. Exo సోపును వాడిన తర్వాత వాటి ఖాళీ బాక్సెస్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఇప్పుడు బాక్సెస్ని పక్కన పెట్టేసి క్యాప్స్ని అయితే తీసుకోవాలండి. ఈ క్యాప్స్కి ఇలా ముందుగా వైట్ కలర్ అయితే అప్లై చేస్తున్నాను. వైట్ కలర్ అంతా కంప్లీట్గా ఈ ఎక్సో అనేది కనిపించకుండా కంప్లీట్గా పెట్టేసేయాలి. ఈ కలర్స్ అయితే యాక్రిలిక్ కలర్స్ అండి. ఇవి ఫ్యాబ్రిక్ పైన యూజ్ చేస్తాం కదా ఆ కలర్స్. వీటికన్నా కూడా ఆయిల్ కలర్స్ ఉంటే ఆయిల్ కలర్ యూజ్ చేయడం బెటర్, ఎందుకంటే వాటర్ పడినా కూడా పోకుండా ఉంటుంది. ఇప్పుడైతే వైట్ కలర్ అయితే కంప్లీట్గా ఆరిపోయింది. రెడ్ కలర్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలా ఈవెన్గా కంప్లీట్గా రెడ్ కలర్ అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా అప్లై చేయాలండి. బ్యాక్ సైడ్ అయితే నేనేం రెడ్ కలర్ అయితే పెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ బ్యాక్ సైడ్ రెడ్ కలరే ఉంది కాబట్టి నేనేం రెడ్ కలర్ అయితే పెట్టలేదు బ్యాక్ సైడ్. ఇప్పుడు ఒక వెడ్డింగ్ కార్డ్ని అయితే తీసుకున్నానండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా దేవుడి ఫొటోస్, వీటినైతే ఫోటో ఏ షేప్లో ఉందో ఆ షేప్లో చిన్న సీజర్తో కట్ చేసేసుకుంటున్నాను. నా దగ్గర 2 క్యాప్స్ ఉన్నాయి కాబట్టి ఈ రెండు ఫొటోస్ని కూడా కంప్లీట్గా కట్ చేసేసి ఇలా గమ్ పెట్టేసేసి నేను ఇప్పుడు మనము పెయింట్ వేసుకున్నాం కదా దానిపైన ఇలా స్టిక్ చేసేయాలి క్యాప్స్ పైన. ఇక్కడ వెడ్డింగ్ కార్డ్ పై వచ్చిన ఫొటోస్ అయితే చాలా లైట్ కలర్స్లో వచ్చాయి. ఇంకా కొంచెం బ్రైట్ కలర్లో ఉంటే చూడడానికైతే చాలా బాగా కనిపిస్తుంది. నా దగ్గర అయితే ఇది ఒకటే ఉంది కాబట్టి ఇదే పెట్టేస్తున్నాను. రెండు కూడా ఇలా స్టిక్ చేసేసాను. నేను కిందికి ఇలా హ్యాంగ్ చేయడానికి అని చెప్పేసి ఇక్కడ కాటన్ థ్రెడ్తో ఇలా హ్యాంగింగ్ అయితే రెడీ చేశాను. వాటికి ఒక 5 బీడ్స్ అయితే ఎక్కించుకొని పైన మనం మిర్రర్స్కి యూజ్ చేసే ఇలా ఫ్రేమ్ని అయితే పెట్టేశాను, ఎందుకంటే టై చేయడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. బ్యాక్ సైడ్ గమ్ పెట్టేసి అలాగే సేఫ్టీ కోసం అని చెప్పేసి డబుల్ గమ్ టేప్ని అయితే పెట్టానండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా దాన్ని ఇలా హ్యాంగ్ చేసేసి బ్యాక్ సైడ్ కూడా ఊడిపోకుండా ఇలా స్టిక్ చేస్తే కంప్లీట్గా ఇలాగే ఉంటుంది. ఇలా మెయిన్ డోర్కి ఇరువైపులా ఇలానే అయితే స్టిక్ చేసేసాను. ఇంట్లో ఎక్కడైనా వాల్కి కూడా స్టిక్ చేసుకోవచ్చు. దేవుడి ఫొటోస్ ఓన్లీ గోల్డ్ కలర్లోనే రావడం వల్ల వీడియోలో చాలా లైట్గా కనిపిస్తున్నాయి. నార్మల్గా మాత్రం ఇంత లైట్గా ఏం కనిపించడం లేదు, బాగానే ఉన్నాయి. ఫోటోపై డిజైన్ అనేది మల్టీ కలర్లో వస్తే ఇంకా చూడడానికి బాగా కనిపించేవి. నా ఛానల్లో మగ్గం వర్క్ వీడియోలు అలాగే స్టిచ్చింగ్ వీడియోలు ఉన్నాయి, కావాలంటే చూసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.